బ్రో, Bigg Boss చూస్తారా మీరు?
ఆ చూస్తాం బ్రో.
Bigg Boss లో మీ ఫేవరెట్ ఎవరు?
Emmanuel Emmanuel and Suman Shetty.
ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
Emmanuel.
Nagarjuna hosting ఎలా ఉంది?
చాలా బాగుంది.
డైలీ చూస్తారా Bigg Boss?
అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు అప్పుడప్పుడు, అంటే అది డైలీ అని కాదు, ఒక టూ డేస్ ఒకసారి అని ఖచ్చితంగా.
సెకండ్ డే ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
Tanuja.
Tanuja. ఇమాన్యుయల్లో మీకు ఏదంటే ఇష్టం?
కామెడీ అంటే తన ప్యూర్నెస్, అంటే క- కల్మషం లేకుండా ఏది ఉందో చెప్తాడు, అందరు నవ్విస్తాడు, హ్యాపీగా ఉంటాడు.
అయితే మీ favourite Emmanuel.
ఆ Emmanuel.
Thank you bro. మీరు ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
కళ్యాణ్ అనుకుంటున్నాను. కళ్యాణ్ గేమ్ అయితే చాలా బాగుంది.
Tanuja కూడా.
అయితే చాలా జెన్యున్గా ఆడుతున్నారు. తర్వాత అయితే ఇమానియల్ అనిపిస్తుంది. Tanuja ఫేక్. Tanuja కోసం అందరూ అంటున్నారు కానీ Tanuja గేమ్ అంతా ఫేక్. అమ్మాయి ఎక్కువ నటన, ఎక్కువగా యాక్టింగ్ చేయడం, అందరినీ ఆకర్షించుకుంటుంది. కానీ ఎవరితో కూడా బాండింగ్ లేదంటుంది. కానీ అందరితో అందరినీ ఆకర్షించుకుని గేమ్ ఆడుతుంది తప్పించి అమ్మాయి గేమ్ అయితే అస్సలు కనిపించట్లేదు.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంది?
బాగుంటుంది అది. అతను చెప్పాల్సిన ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అతను చాలా బాగా చేస్తుంటారు. ఫస్ట్ సీజన్లో నాకు ఎంతో బాగా నచ్చేది. నెక్స్ట్ అయితే నాగార్జున.
మీ ఫేవరెట్ కళ్యాణ?
నా ఫేవరెట్ కళ్యాణ్. ఫస్ట్ అయితే Tanuja ఉండేది. తన గేమ్ చూసి నాకు మైండ్ అయితే అప్సెట్ అయిపోయి పవన్ పవన్ అయితే చాలా బాగా ఆడుతాడు. పవన్ కళ్యాణ్.
DEMON PAVAN.
లేదు, DEMON PAVAN కళ్యాణ్ కళ్యాణ్ చాలా బాగా ఆడతాడు.
నిన్న ఎపిసోడ్ చూసారా?
ఆ చూశాను.
ఎవరిది కళ్యాణ్ డీమన్ పవన్ కి గొడవ అయింది కదా?
అవును అయింది. కానీ అందులోనైతే హండ్రెడ్ పర్సెంట్ DEMON PAVAN ఉన్నారు కదా, అబ్బాయి అయితే రాంగ్. రీతుకు తనకు ఎలిమినేషన్ గొడవ అయ్యేటప్పుడు ఇతను మధ్యలోకి రావడం చేయడం అలా మాట్లాడడం అయితే అది రాంగ్. ఆ మెడ పట్టుకుని తిరుగుతారు, అది రాంగ్. హండ్రెడ్ పర్సెంట్ అయితే పవన్ కళ్యాణ్ అయితే రైట్, DEMON PAVAN అయితే రాంగ్.
DEMON PAVAN Ritu bonding relationship మీరు ఏమంటారు?
అది నాకు ఏం అర్థం కావట్లేదు బ్రో. అది అసలు అవ్వా ఫ్రెండ్షిప్ ఏంటి అర్థం కావట్లేదు. అప్పటికే అతను ఆ అమ్మాయి అయితే ఎక్కువ లవ్ చేస్తుంది. అయితే రీతి అయితే అబ్బాయిని అయితే లవ్ చేస్తుంది, DEMON PAVAN అయితే లవ్ చేస్తుంది. కానీ అలా బయట పడట్లేదు. ఫ్రెండ్షిప్ అంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే తను అయితే లవ్ చేస్తుందని నా ఒపీనియన్. పవన్ కూడా లవ్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఇద్దరు బాండింగ్ అయితే లవర్స్ లాగా ఉన్నారు, ఫ్రెండ్స్ లాగా అయితే లేరు. హండ్రెడ్ పర్సెంట్ అయితే లవర్స్ లాగా ఉన్నారు.
మీ సపోర్ట్ కళ్యాణ్కి చేస్తున్నారు, అయితే విన్ అవుతారు అనుకుంటా.
కళ్యాణ్ Hundred percent.
Thank you bro.
Bigg Boss చూస్తారా మీరు?
Bigg Boss చూస్తానండి.
ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
ఈ సీజన్ లో ఎవరు విన్ అవుతారంటే సుమన్ శెట్టి అనే మామూలుగా ఫీమేల్ మన జూనియర్ యాక్టర్ ఉన్నాడు కదా, మామూలుగా కమెడియన్ యాక్టర్ సుమన్ శెట్టి, అలాంటి చిన్న చిన్న యాక్టర్లు ఎవరైనా సరే ఈ బిగ్ బాస్ లో ఉన్నాయి, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడితే బాగుంటుంది. ఎందుకంటే అందరూ పెద్ద పెద్ద ఉన్నారు బిగ్ బాస్ లోని. బిగ్ బాస్ ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో మన అక్కినేని నాగార్జున గారు, మీరు ఇది మంచి కార్యక్రమే అయితే చిన్న చిన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ బిగ్ బాస్ లో పెట్టే వాళ్ళని ప్రోత్సహించి అన్ని చేస్తున్నది కూడా మా ప్రత్యేకంగా మీకు మా ప్రత్యేకమైన మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బిగ్ బాస్ లో సుమన్ శెట్టితో పాటు జబర్దస్త్ యాక్టర్స్, అలాగే మన టీవీ మన చిన్న టీవీలో ఏదైతే ఉన్నాయో టీవీలో నాటకంలో యాక్ట్ చేసిన యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తీసుకొచ్చి మీరు ఈ బిగ్ బాస్ లో మీరు పెడుతున్నారు కాబట్టి సుమన్ శెట్టి గారితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా బాగా పర్ఫార్మ్ చేసి సుమన్ శెట్టి గారు మాకు బిగ్ బాస్ లో విజయం సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నాగార్జున హోస్టింగ్ నచ్చిందా మీకు?
నాగార్జున గారు హోస్టింగ్ నచ్చకపోవడానికి ఏం లేదు. నాగార్జున గారు ముందు నుంచి కూడా మాకు నాగార్జున గారు అంటే ఇష్టం. ఆయన సినిమాలు మొదటి నుంచి సినిమాల్లో కూడా శివ సినిమా కాడ నుంచి మొన్నటిదాకా నా సామిరంగా, మొన్న లేటెస్ట్ గా వచ్చిన సినిమా
శివ రీ రిలీజ్కి వెళ్ళారా?
శివ రిలీజ్కి వెళ్ళాం. శివ రిలీజ్ బాగా ఎంజాయ్ చేసాం. అదే విధంగా ఆయన కొత్త సినిమాలు కూడా ఇంకేమైనా ఉంటే అవి కూడా ఎంజాయ్ చేస్తాం. బిగ్ బాస్ కూడా మంచి ప్రోగ్రామే, కానీ చిన్న యాక్టర్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకి ప్రైజ్ మనీ వచ్చేలాగా వాళ్ళు ఆర్థికంగా సరిపోయేలా ఉంటే మాకు సంతోషం.
చాలా బాగా చెప్పారు, thank you.
Okay, welcome.
అన్న, మీరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాను.
ఈ సీజన్ బిగ్ బాస్ నైన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
కళ్యాణ్ అండి.
కళ్యాణ్.
కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
కళ్యాణ్ మీ ఫేవరెట్?
అవునండి.
డైలీ చూస్తారా మీరు బిగ్ బాస్?
డైలీ చూస్తాను, టైం దొరికినప్పుడు చూస్తాను.
తనుజకి?
Tanuja పర్వాలేదు, కానీ కళ్యాణ్ గెలవాలని కోరిక.
సుమన్ శెట్టి కూడా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఓటింగ్ చేస్తున్నారు.
ఉంది ఉంది కానీ కళ్యాణ్కి ఎక్కువ అంటే గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. Tanuja కానీ కళ్యాణ్ కానీ, కాకపోతే కళ్యాణ్ గెలిస్తే బాగుంటది.
నిన్న నామినేషన్ చూసారా?
చూసాను.
DEMON PAVAN కి పవన్ కళ్యాణ్ కి గొడవ అయింది కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
అవును. అంటే ఇద్దరిలోని తప్పు లేదు, ఇద్దరిలోనే తప్పు లేదు. మధ్యలో రీతు రావడం తప్పు, అది దానివల్ల గొడవ పెద్దదైంది కానీ ఇద్దరికి పెద్ద గొడవలు ఏమీ లేవు.
రీతు ప్రవర్తన వల్ల ఏమన్నా ఉందా?
అంటే రీతు ప్రవర్తన ప్రవర్తన అంటే పర్వాలేదు, కాకపోతే వీళ్ళిద్దరు గొడవ మధ్యలో ఆ తను రావడం తప్పు, దానివల్ల గొడవ పెద్దదైంది.
రీతుకి సంజనకి గొడవ అయింది కదా, మీరు ఎవరు సపోర్ట్ ఇస్తారు?
అవును, అది రీతుకేనండి.
రీతు.
సంజనది అంటే ఓవర్ గా మాట్లాడింది, దానివల్ల అది కాదు, బాగుంది.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంది? బాగా చేస్తున్నారు.
నాగార్జున చాలా బాగా చేస్తారు, ఆయన తిరగలేదు.
Bharani Tanuja Divya ఫ్యామిలీ డ్రామా నడుస్తుంది కదా, దాని పట్ల మీరు ఎలాంటి సపోర్ట్ ఉంది?
అవునవును, అది ఇది ఏం అనలేమండి దానికి. అది ఫ్యామిలీ బాండింగ్ అంటే మరేం చేయలేము దానికి, దానికి మనం ఏం అనలేము. అది బాండింగ్ అలా నడుస్తుంది కానీ అప్పుడప్పుడు గొడవలు అవుతున్నాయి కదా.
Thank you. Bigg Boss చూస్తారా మీరు?
ఆ చూస్తుంటా.
మీ ఫేవరెట్ ఎవరు?
స- Tanuja.
ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
Tanuja.
నిన్న నామినేషన్ చూసారా?
ఉమ్,
DEMON PAVAN పవన్ కళ్యాణ్ కి గొడవ అయింది కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేయాలి?
ఉమ్. కళ్యాణ్కి.
కళ్యాణ్ కా? రీతు DEMON PAVAN బాండింగ్ గురించి మీరు ఏమనుకుంటారు?
వాళ్ళ బాండింగ్ నాకు ఇప్పటికే అర్థం కాదు, అది ఫ్రెండ్షిప్ అనాలో లేకపోతే ఏమనాలో తెలియదు.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంది?
బానే ఉంది, పర్లేదు.
డైలీ చూస్తారా మీరు Bigg Boss?
ఉమ్, చూస్తా కానీ లైవ్ చూడను.
నాకు రీతుకి గొడవ అయింది కదా, అది దానిపై మీరేమంటారు?
స- సంజన వర్డ్స్ పారేస్తుంది కానీ తందే కరెక్ట్.
సంజనకి సపోర్ట్గా ఉంటారా?
ఉమ్, Sanjana okay.
Bharani Tanuja Divya bonding family drama నడుస్తుంది కదా, దానిపై మీరేమనుకుంటున్నారు?
నాకు ఉమ్, భరణిది తనుజది ఓకే, ప్యూర్ బాండింగ్ అనిపిస్తుంది కానీ దివ్యది భరణిది ప్యూర్ అని అనిపించదు, ఫేక్ అని అనిపిస్తుంది.
Thank you ma'am.
Okay.
అన్న Bigg Boss చూస్తారా మీరు?
ఆ, చూస్తాం.
ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
హిమాలయన్
ఇమాన్యుల్ మీ ఫేవరెట్?
నా ఫేవరెట్ అని కాదు, కాకపోతే ఏంటంటే కామెడీ బాగా చేస్తాడు, కామెడీ బాగా చేస్తాడు. నెక్స్ట్ గేమ్స్ బాగా ఆడతాడు.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంది?
ఆయన సూపర్, చూడవసరం లేదు.
డైలీ చూస్తారా Bigg Boss?
డైలీ చూస్తాను, డైలీ చూస్తాను. ఒక్కొక్కసారి మిస్ అవుతాను. అప్పుడు నేను హాస్టల్లో చూస్తాను.
నిన్న నామినేషన్ జరిగింది కదా, DEMON PAVAN పవన్ కళ్యాణ్ గొడవ ఆడుతున్నారు, ఎవరికి సపోర్ట్ గా ఉంటారు మీరు?
అవును అవును. నేనా ఆ, ఈ ఎవరు, ఈ కళ్యాణ్.
కళ్యాణ్.
ఉమ్.
తనుజకి మీరు సపోర్ట్ చేస్తారా లేదా?
ఆ, తను పర్వాలేదు, తనే సపోర్ట్గా ఉంటాను నేను, కానీ ఎక్కువ హిమాలయలే.
సుమన్ శెట్టి కూడా భారీ ఓటింగ్ ఇచ్చారు కదా, అతను వస్తారనుకుంటున్నారా?
అవును,
టైటిల్ గెలుస్తారనుకుంటున్నారా?
అలా చెప్పలేము, కానీ ఏదైనా టాప్ ఫైవ్ వరకు ఉంటారు.
సంజన ఓవర్ సంజన రీతుకి గొడవ అయింది కదా, అది ఏమంటారు మీరు?
అవును, సంజన తప్పే, సంజన తప్పే, నోరు జారకూడదు కదా.
సంజన DEMON PAVAN రీతు రిలేషన్షిప్ గురించి మీరేమంటారు?
ఆ రిలేషన్షిప్ అంటే అక్కడ ఒక ఏదో ఒక రిలేషన్షిప్ ఉండాలి కాబట్టి ఆ రిలేషన్షిప్ అలాగే అలా ఉండాలి అంతే. అదే తప్పుగా అనుకోకూడదు కదా.
Thank you అన్న.
okay.
Bigg Boss చూస్తారా మీరు?
చూస్తా.
ఈ సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
ఈ సీజన్ అయితే Tanuja.
Tanuja మీ ఫేవరెట్?
ఫేవరెట్ టైం కాదు, Tanuja కొంచెం లీడింగ్ లో ఉందన్నట్టు.
కళ్యాణ్ కూడా ఓటింగ్ చేస్తారు.
కళ్యాణ్ కూడా ముందుకున్నాడు. కళ్యాణ్ కొంచెం జెన్యున్ గా ఉన్నాడు, కానీ Tanuja లీడ్ లో ఉంది కదా.
సెకండ్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
సెకండ్ అయితే కళ్యాణ్ గానే, కళ్యాణే. కళ్యాణ్ ఫస్ట్ వస్తే Tanuja సెకండ్ అలా.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంది? నచ్చిందా మీకు?
నాగార్జున హోస్టింగ్ సూపర్ కదా ఎప్పుడైనా.
నిన్న నామినేషన్ చూసారా?
ఆ, చూసాను.
DEMON PAVAN పవన్ కళ్యాణ్ కి గొడవ అయింది కదా, ఎవరికి ఎవరికి సపోర్ట్ చేస్తారు మీరు?
గొడవ కొన్ని విషయాలు త- కళ్యాణ్ కొంచెం తప్పు ఉన్నట్టుంది లైట్ గా. పవన్ కొంచెం రీతు వాళ్ళదే కొంచెం పాయింట్స్ రైట్ ఉన్నట్టున్నాయి. బట్ అల్టిమేట్ గా కళ్యాణ్ అయితే జెన్యునే. అవును,
వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు మీరు?
ఆ గొడవలో సంజన నోరు జారారు. అలా ఒక అమ్మాయిని అలా అనకూడదు. నైట్ టైం ఉన్నావు ఆడుతా ఉన్నావు నైట్ టైం అంటే బయట వేరే విధంగా అర్థం వస్తుంది కదా. అదైతే తప్పే, సంజన అయితే తప్పు. సనుజాకు ఓకే, కానీ కళ్యాణ్కి అయితే ఎక్కువ సపోర్ట్ చేస్తాను. కళ్యాణ్
thank you. Relationship గురించి మీరు ఏం చెప్తారు?
అది ప్రతి సీజన్ లోనే ఇలా ఒక లవ్ బర్డ్స్ వస్తారు కదా, వాళ్ళు వచ్చి కంటెంట్ కోసం చేస్తారు. కాకపోతే DEMON PAVAN కూడా ఓకే, గుడ్ పర్సనే, జెన్యున్ ఏం కాదు. బయటకు వచ్చాక మళ్ళీ ఎవరి దారి ఆడదే అనిపిస్తుంది అంతే.
నిన్న స్టేట్మెంట్ లో కూడా వాళ్ళు అన్న- అదే ఒక మాట అన్నది, just love, we are love him అని చెప్పి.
మీరు చూస్తారా? మీరు చూస్తారా?
ఆ, చూస్తాను.
మీ సపోర్ట్ ఎవరికి?
నేనైతే తనుజ కళ్యాణ్.
ఈ సీజన్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఫస్ట్ అయితే Tanuja, సెకండ్ కళ్యాణ్.
కళ్యాణ్. నామినేషన్ చూసారా?
ఆ, నేను చూసాను.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
నిన్న అయిన గొడవ గొడవలో అయితే నేను కళ్యాణ్కి సపోర్ట్ చేస్తాను.
కళ్యాణ్. DEMON PAVAN రీతు రిలేషన్షిప్ గురించి మీరు ఏం చెప్తారు?
అదంతా కూడా మాయగారు చెప్పినట్టు అదంతా కూడా అంతే నార్మలే, అంటే జస్ట్ ఓట్స్ పెంచుకోండి అంతే తప్పించి అంతమించి ఇంకేం లేదు. బయటకు వెళ్ళేది ఎవరి దారి వాళ్ళదే, అంతా కూడా ఓట్స్ కోసం.
నాగార్జున హోస్టింగ్ ఎలా ఉంది?
అతను చెప్పక్కర్లేదు, అతను ఎక్కడున్న కింగే.